హలో అందరికీ. సో ఇప్పుడైతే నాటుకోడి కూర వండుతున్నాను. పొద్దుగాల మటన్ వండినా, ఇప్పుడేమో చికెను. స్మెల్ ఇప్పుడు బాగుండదు, వండినాక బాగుంటుంది. సో చూడండి మొత్తం వీడియో, నచ్చితే లైక్ చేయండి. సో నేనైతే ఫస్ట్ ఆయిల్ వేసేస్తున్నా. ఇప్పుడైతే నేను ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసేస్తాను. ఇది మంచిగా ఫ్రై అయిపోయినాక పసుపు, అల్లం.
పైపు ప్లస్ మంట అయితే.
సైలెన్స్. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసేసిన. మా వాళ్ళు చూడండి, చికెన్ ఎప్పుడు ఉడికితే ఎప్పుడు కుమ్ముదామని చూస్తారు.
నాకు ఫ్రై కూడా కావాలి.
ఆ?
ఫ్రై కూడా కావాలి.
ఫ్రై చేయను, కర్రీ చెయ్యాల.
ఎందుకు?
నాటుకోడి. కొంచెం పుదీనా.
సరే, నేను అన్నం ఏం తింటా?
ఆ?
అన్నం ఏం తింటా?
అన్నం
కూర ఏం తింటా? ఫ్రై.
తినాలి, అన్ని తినాలి. నెక్స్ట్ అల్లం వేసేసిన. పట్టింది. చికెన్ పీసులు అయితే వేసేసిన. అబ్బా, ఈ లెగ్ పీసులను చూస్తే నాకు ఏమన్నా నోరు మండుతుందంట, నోరు ఊరుతుందా నాకు అసలు. అబ్బబ్బబ్బబ్బా.
ఈ మమ్మీ లెగ్ పీసులు ఉన్నాయి మమ్మీ లోపల.
సో ఇప్పుడైతే కారం ఇంకా ఉప్పు వేసేసుకుందాం. ఉడికిపోయింది, దాదాపు 10 నిమిషాలు దాటింది, పావు గంట దాటింది. కారం ఎత్తానా? కారం ఒక 4 స్పూన్లు వేసిన, సరిపోద్దో సరిపోదో. ఇంకో స్పూన్ వేద్దాం. ఇక ఇప్పుడైతే ఉప్పు, సరిపడినంత ఉప్పు. ఇగో 10-15 నిమిషాలు అయినాక వాటర్ పోసి విజిల్లు ఉడికియడమే కుక్కరు. ఇప్పుడైతే ఉప్పు కారం పట్టాలి కదా, సో ఒక 10-15 నిమిషాలు మంచిగా ఉడకాలి. నా కమ్మలు ఎట్లున్నాయి, కొత్త కన్నా. సో చూద్దాం. సూపర్ ఉడుకుతుంది. వావ్, ఇప్పుడైతే మంచిగా వాటర్ అయితే పోసేసుకుందాం. దీంట్లోనైతే నేను మంచిగా వేడి వేడి నీళ్ళు వేస్తున్నానండి. చల్లటి నీళ్ళు వేయడం కంటే ఇట్లా వేడి నీళ్ళు వేస్తేనే కూర మస్తు టేస్ట్ ఉంటుంది. వేడి నీళ్ళు వేసి మీరు ఒక్కసారి వండి ట్రై చేయండి, బాగుంటుంది. అంతకుముందు ఏంటంటే దీని మీద ఒక పళ్ళెం మూత పెట్టి ఆ మూతలో నీళ్లు పెట్టి అది ఆవిరి బాగా పట్టినాక ఆవిరి నీళ్ళే పోసేది కదా. కానీ ఇప్పుడు అట్లా ఉండట్లేరు. ఇట్లా మంచిగా చల్లటి నీళ్ళు కాకుండా వేడి నీళ్ళు పోస్తే బాగుంటుంది. ఇక ఇప్పుడైతే నేను ఈ కుక్కర్ మూత పెట్టేస్తాను. 3 విజిల్లు చాలు. సో 3 విజిల్లు అయిపోయినాక ఇప్పుడు కర్రీ చూడండి, ఎమ్మి ఎమ్మిగా ఉంది. ఇక దీంట్లో కొత్తిమీర చల్లుకుందాం. ఇంకా ధనియాల పొడి, గరం మసాలా కూడా చల్లుకుందాం. నేను ఈలోపు ఇగో రొట్టెలు చేస్తాను. నేను నూరిన ధనియాల పొడి, ఫ్రెష్ ధనియాల పొడి, కొంచెం ధనియాల పొడి, ఇంకా కొంచెం గరం మసాలా. అంతకుముందు తెలియక స్పూన్లు స్పూన్లు చల్లేదాన్ని, మస్తు మండేది కడుపులో. ఇప్పుడు కొంచెం చూసి చల్లుతాను.
సో వీడియో మొత్తం చూసారా అండి? ఇంతే కర్రీ రెసిపీ అనేది చాలా అంటే చాలా ఈజీ. దాదాపు అన్ని కర్రీస్ ఒకే తీరు ఉంటాయి, చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి. ఒక్కొక్కళ్ళు కొంచెం ఒక్కో స్టైల్లో వండుతారు. కొంతమంది ఏంటంటే వాళ్ళ చేతి మహత్యం, వాళ్ళు ఏం వేయకున్నా ఆ కర్రీ అద్భుతం అమోఘం లాగా ఉంటుంది అన్నమాట. అసలు మనం చెప్పలేము ఆ టేస్టు. వాళ్ళు ఏమీ వేసి వేయనట్టే వండుతారు కానీ భలే ఉంటుంది. కొంతమంది ఓ కుప్పలు కుప్పలు జల్లుతారు, అన్ని మసాలాలు పట్టించి వండినా అదే మాత్రం టేస్ట్ ఉండదన్నమాట. అది మన చేతి టాలెంటే. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much.